shivaratri రోజున ప్రత్యేకించి నీటితో అభిషేకం శివుడికి ఎక్కువ ప్రీతికరం అంటారు. ఎందుకు అలా?
గంగనే తలపై పెట్టుకున్న మహాముక్కంటిని మనం తృప్తిపరచగలమా?
హ్మ్.
అర్ధనారీశ్వరి తత్వంతో అన్నపూర్ణాదేవిని శరీరంలో సగభాగాన్ని ఇచ్చిన వారికి మీరు ధూపదీప నైవేద్యం పెట్టగలరా?
హ్మ్. హ్మ్.
చేయగలమా? మహాముక్కంటి ఏమడుగుతాడనంటే, అంతఃకరణ శుద్ధి మనస్సాక్షితో పెట్టిన ఏ పండు ఫలమైనా నాకు మనశ్శాంతి ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
నిజమైన అవసరాన్ని మీరు ఆదుకుంటేనే అప్పుడు నన్ను మీరు గౌరవించిన వాళ్ళు అని అంటారు.
హ్మ్.
ఇది రుజువు చేయబడింది. ఎలా? గంగామాత నెత్తిలో ఎందుకు పోయింది?
హ్మ్.
చాలామందికి తెలియాలి.
హ్మ్.
తల్లిని తండ్రి ఒక సమయం కూర్చున్నప్పుడు గంగామాతతో మాట్లాడుతూ ఉన్నప్పుడు పార్వతీమాత ఒక్కసారిగా వస్తుంది.
హ్మ్.
వచ్చి, ఏమయ్యా ఈవిడ గారిని నెత్తిలో పెట్టావే, నాకంటే గొప్ప, నాకేమో శరీర భాగం ఇచ్చేసావు, అసలు ఏంది నీ అంతరార్థం?
హ్మ్. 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 హ్మ్.
నన్నేమో శరీరంలో ఇచ్చావు, ఇక చోటు లేదు ఏడా అని చెప్పేసి నా నెత్తి మీద నీ నెత్తి మీద కూర్చోబెట్టేశావు, ఇంకా దానికి నీ సిగ చుట్టేశావు, కనిపెడకుండానో ఏదో విధంగా అయితే అమ్మాని బందీ పెడతాడు.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు తండ్రి అడిగిన మాట, తండ్రి అన్న మాట ఏంటంటే, పార్వతి, సమస్త సృష్టి లయకారకుడిని నేను, ఆత్మబంధువుని, ప్రాణదాతని నేను.
హ్మ్.
చూస్తూ చూస్తూ నా బిడ్డలని నేను చంపుకోలేను.
హ్మ్.
ఇప్పుడు సృష్టిలో ఎక్కువ శాతంగా నీటితో వచ్చిన ప్రమాదంతోనే మరణాలు ఎక్కువ ఉంటాయి, గమనించండి.
హ్మ్.
గంగ ఎప్పటికైనా సమస్త సృష్టిని ముంచగలదు, కాబట్టి నా పైన చేయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి గంగని నేను ఒకవేళ వదిలేసానే అనుకోండి, ఆవిడ జరుగుతున్న అన్యాయాలు, జరుగుతున్న అరాచకాలు, ధర్మబద్ధంగా లేని ఈ జీవిత చక్రంలో, అంటే యుగ యుగాల్లో అమ్మ ఏ సమయంలో అయినా గంగ కోపాన్ని చూపిస్తే సమస్త జీవులంతా ఆగమైపోతారు, ఎక్కడైనా ఇబ్బంది జరుగుతుంది అన్న ఉద్దేశంగా నా అనుమతి కోసం ఉండాలి అని నేను నా కేశాల్లో బందీ చేశాను.
హ్మ్. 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 ప్రళయం వచ్చేస్తుంది. హ్మ్. హ్మ్.
నా తర్వాత ప్రపంచాన్ని ముంచగల శక్తి గంగకు ఉంది కాబట్టి నా పై చెయ్యి ఆమెకి ఇచ్చాను అని చెప్పేసి అమ్మకిస్తే ఇద్దరమ్మలు చాలా చాలా ఆనందపడతారు.
హ్మ్.